హే గాయ్స్, మనమైతే ఇప్పుడు Delhi లో Sarojini Nagar market కి వచ్చాము. ఇక్కడ చాలా చీప్ రేట్స్ అని విన్నాము. సో నిజంగానే చీప్ రేట్సా కాదా, ఇక్కడ ఏమేమి అవైలబుల్ ఉన్నాయి అన్నీ మీకు ఈ వ్లాగ్లో చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మనకైతే ఇది అమీర్పేట మార్కెట్, కోటి మార్కెట్ లాగా ఉంది. కానీ దానికంటే కొంచెం పెద్దది, క్వాలిటీ కూడా కొంచెం బాగున్నాయి. కొన్ని కొన్ని చోట్ల అయితే ఫిక్స్డ్ ప్రైజెస్ చెప్తున్నారు. చూడండి, ఈ కుర్తీస్ ఇవి 250 రూపీస్ నుండి స్టార్ట్ అవుతున్నాయి ఈ సెట్స్ మొత్తం. సో ఇక్కడ బ్లౌజెస్, శారీస్ అండ్ చెవి కమ్మలు, చేతి గాజులు మొత్తం ఎవ్రీథింగ్ బడ్జెట్ రేట్లో వచ్చేస్తాయి అన్నమాట. 100 ఆఫ్ మోడల్స్ ఉన్నాయి ఇక్కడ చాలా వరకు. మార్కెట్ లోపల అయితే రకరకాల షాప్స్ ఉన్నాయి మొత్తం సైడ్ సైడ్కి. అండ్ మధ్యలో కొంతమంది విడివిడిగా అమ్ముతున్నారు. చెప్పులు చూడండి, నాకైతే బాగా నచ్చినాయి. నేను ఒక పేరు అయితే కొనుక్కున్నాను. ఇక్కడ ఈ చెప్పులు అయితే ఫిక్స్డ్ రేట్స్ పెట్టారు, ఓన్లీ 200 రూపాయలంట. బ్యాగీ జీన్స్ కానీ, ఇక్కడ టాప్స్ కానీ, ఇంకా టీ షర్ట్స్, అమ్మాయిలకి కావాల్సినవి, అబ్బాయిలకి కావాల్సినవి రకరకాల బట్టలు అమ్ముతున్నారు. అన్ని తక్కువ రేట్లోనే, 1000 రూపాయలు అయితే దాటం మీకు. చూడండి అబ్బాయిలవి కోట్స్, షర్ట్స్ ఎంత బాగున్నాయో. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే జారా బ్రాండ్స్ అని చెప్పి అమ్మేస్తున్నారు. అండ్ రకరకాల బ్రాండ్స్ నేమ్స్తో ఉన్నాయి, కానీ ఇవన్నీ డూప్లికేటే. కానీ క్వాలిటీ మాత్రం కొంచెం బాగానే ఉన్నాయి, ఒరిజినల్కి ఏమీ తీసుకోనట్టుగానే ఉన్నాయి. వీటికి పేర్లు కూడా గుచ్చి, మనకి గెస్ ఇలాంటి మొత్తం బ్రాండెడ్ బ్రాండెడ్ నేమ్లు వేసేసి అమ్మేస్తున్నారు. అంత డూప్లికేట్ సరుకే, అంత డూప్లికేట్ సరుకే. కాకపోతే కొంచెం క్వాలిటీ బాగున్నాయి. ఈ క్లిప్స్, యాక్సెసరీస్ ఇవి అయితే 10 రూపాయల నుండి 30 రూపాయల మధ్యలోనే ఉన్నాయి. ఇది చూడండి, Zara షర్ట్ అంట అమ్మాయిలకి. ఇది మినిమం జారాలో అయితే ఒక 1000 1500 ఉంటుంది. వీళ్ళైతే 50 100కే అమ్మేస్తున్నారు. ఇక్కడ డ్రెస్సెస్ కూడా క్వాలిటీస్ చాలా బాగున్నాయి చూడండి. కానీ ఇక్కడ మైనస్ ఏంటంటే ఇక్కడ ట్రైల్ వేసి తీసుకోవడానికి అమ్మాయిలకి అంత ఉండదు కొన్ని కొన్ని షాప్స్లో. ఎందుకంటే ఇవి కొంచెం బయటకి ఇలాగ పెట్టి అమ్ముతున్నారు. కొన్ని కొన్ని షాప్స్ అయితే ఉన్నాయి కానీ వాటిలో ట్రైల్ అమ్మాయిలకి అంత అవైలబిలిటీ లేదు. శారీస్ కూడా చూడండి, ఇది 2000 అంట. ఈ మధ్యలో ఎల్లో శారీ నాకు భలే నచ్చింది, 2000. కానీ బార్గెన్ చేస్తే వాళ్ళు 700 800 కూడా ఇస్తారు. మార్కెట్స్లో వచ్చే రకరకాల ట్రెండ్స్ అన్నీ కూడా ఈ సరోజినీ నగర్ మార్కెట్లోనే ఉన్నాయి. ఈ షూస్ చూడండి, లెగ్గపోతే లెగ్గ పెట్టినట్టు ఉంది. ఇంత పెద్ద పెద్ద వీటి షూస్ ఇవన్నీ మూవీస్లో వీటిల్లో చూడడమే. మన సైడ్ అయితే రెగ్యులర్ యూస్కి ఇంత ఘనం యూజ్ చేయరు, కానీ ఇక్కడ Delhi కదా మరి వీళ్ళతో మామూలుగా ఉండదేమో మరి. ఇంత పెద్ద పెద్దవి ఉన్నాయంటో, ఇంత స్టైల్ ఈ ఎండకి ఇంత హడావిడి మనతో అవ్వదులే. కానీ నాయనా మనకి ఫ్లాట్ చెప్పులు బెటర్ బ్రో. ఇవి చూడండి ఎంత బాగున్నాయో కదా, ఇవన్నీ చాలా బాగున్నాయి. స్కర్ట్స్ మీద చాలా బాగుంటాయి. షార్ట్ స్కర్ట్ వేసి ఈ చెప్పులు హై హీల్స్ వేసి ఈ బ్యాగ్స్ వేసుకుంటే చాలా ట్రెండీగా ఉంటాయి. బ్యాగ్స్ చూడండి, ఇవి 200 300 నుండి. ఈ చెప్పల్స్ కూడా 300 నుండి 1500 మధ్యలో ఉన్నాయి. ఇంకా ఈ షూస్కి వచ్చేసరికి ఇవి 1000 రూపాయలు 1200 చెప్తున్నారు, కానీ బేరం ఆడితే ఖచ్చితంగా 400 500 కూడా ఇస్తారు. ఇవి చూడండి ఎంత ట్రెండీగా ఉన్నాయో. మన ఊర్లో కూడా ఈ షూస్ కొంచెం తక్కువకే దొరుకుతాయి లోకల్ మార్కెట్స్లో, కానీ ఇవి కొంచెం ట్రెండీగా ఉన్నాయి అండ్ కొంచెం క్వాలిటీ కూడా బాగున్నాయి వాటితో కంపేర్ చేసుకుంటే.
ఈ మెన్స్, వుమెన్స్ కార్డ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. సో కార్డ్స్ అంటే తెలుసు కదా, సెట్. సో ఈ సెట్ మొత్తం కూడా 300 నుండి 500 మధ్యలో వచ్చేస్తుంది. అండ్ ఈ టీ షర్ట్స్ కూడా ట్రెండీగా క్వాలిటీగా ఉన్నాయి. 200 నుండి స్టార్ట్ అవుతుంది ప్రైస్. బయట స్టేట్ నుండి వచ్చిన వాళ్ళు ఎక్కువ కనిపించట్లేదు, కానీ లోకల్ వాళ్ళు అయితే చాలా మంది ఉన్నారు. బట్ మార్కెట్ అయితే లోపల సరుకు కొంచెం క్వాలిటీగానే ఉంది, కానీ బట్ చూడ్డానికి లోకల్ మార్కెట్, ఈ మార్కెట్ అంతా కూడా కొంచెం పాన్ పరాకులు నమలేసి ఆ స్మెల్తో వాళ్ళు అంటే లోకల్ వాళ్ళు కొంచెం అంత నీట్గా అనిపించలేదు నాకైతే. ఈ టీ షర్ట్స్ అయితే 250 రూపాయలు ఫిక్స్డ్ ప్రైస్ అంట. మా వాడేదో ట్రై చేసాడు, రెండైతే కొన్నాడు. ఇంకా చెప్పల్స్ చూడండి, రకరకాల ట్రెండీ ట్రెండీగా ఉన్నాయి, క్వాలిటీ కూడా బాగున్నాయి. ఈ మనకి అయితే ఇంత ట్రెండీగా అయితే కనిపించలేదు. బట్ ఈ సరోజినీ నగర్ మార్కెట్లో కొంచెం ఈ చెప్పల్స్ కానీ, అమ్మాయిలకి షూస్ కానీ, హాఫ్ బూట్స్ కానీ చాలా బాగున్నాయి. చూడండి రకరకాలు రకరకాలు ఉన్నాయి. 500 నుండి 1000 రూపాయలే ఉన్నాయి షూస్. మెయిన్గా ఈ సరోజినీ మార్కెట్ లో అయితే ఎక్కువ షూస్, చెప్పల్స్ బాగున్నాయి, నాకైతే నచ్చినాయి. మగవాళ్ళకి ఆడవాళ్ళకి కూడా చాలా ట్రెండీ ట్రెండీగా ఉన్నాయి. చిన్న పిల్లలకి కూడా బాగానే ఉన్నాయి. కానీ నేనేమంటున్నానంటే కోటి మార్కెట్, అమీర్పేట్ మార్కెట్ అలవాటు అయ్యి అక్కడ సరుకు కొనే వాళ్ళకైతే ఖచ్చితంగా ఇవి బాగానే నచ్చుతాయి. కానీ వాటి మీద కంటే ఇంకెక్కువ కొంచెం ట్రెండీగానే ఉన్నాయి. చూడండి ఈ ప్యాంట్స్, ఈ జీన్స్ బొక్కలు బొక్కలు జీన్స్ మొత్తం ఇవన్నీ కూడా 100 రూపాయలు, 150 రూపాయలే. ఇది ఇక్కడ ఈ షర్ట్స్ ఉన్నాయి కదా మొత్తం, ఇవన్నీ కూడా 100 రూపాయలు, 150 రూపాయలు మాత్రమే. ఇవి 50 రూపాయలు అంట షర్ట్స్. మొత్తం అమ్మాయిలకి అబ్బాయిలకి కలిపి కొట్టేశారు ఇక్కడ. ఇవేమో 250 రూపాయలు. క్వాలిటీ అయితే ఇది బాగుంది. ఇక్కడ పాతకాలం బట్టల్లా కొన్ని ఉన్నాయి, కొత్తగా కూడా కొన్ని ఉన్నాయి. సో ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు కొనుక్కోవచ్చు. ఇవి చూడండి, ఇవి 250 రూపాయలు అంట night pants. Night pants kind ఆఫే, కానీ ఇవి కొంచెం పాకెట్ జీన్స్ లాంటివి ఉంటాయి కదా, అవి ఆ కైండ్ ఆఫ్. ట్రోజర్స్, బ్లాజర్స్, ఇంకా చాలా T shirts, shirts, denims, coats, everything ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి తక్కువ ప్రైజెస్లోనే. ఇక్కడ చూడండి కోట్స్, బ్లేజర్స్ కూడా ఇక్కడ అక్కడికక్కడ స్టిచ్ కూడా కావాలంటే చేసి ఇస్తున్నారు లోపల. అన్ని రీజనబుల్ రేట్సే ఉన్నాయి. ఇయర్ రింగ్స్ మాత్రం అమేజింగ్ కలెక్షన్ అయితే ఉంది ఇక్కడ. చూడండి, ఇది నేను పట్టుకుంది 50 రూపాయలు అంటే. ఇవన్నీ ఇయర్ రింగ్సే మొత్తం అన్ని, ఇవన్నీ ఇయర్ రింగ్సే మొత్తం హ్యాండ్ మేడ్ అంట ఇవి. ఇయర్ రింగ్స్ మాత్రం 20 రూపాయల నుండి స్టార్ట్ అయినాయి. మీరు ఎక్కువ మాస్లో కొంటే ఇంకా అడిగితే 15 రూపాయలకి కూడా ఇస్తారు. చూడండి ఇప్పుడు నా చేతిలో ఈ పైన ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా 50 రూపాయలు చెప్పారు. 3 పీసులు కొంటే 100 రూపాయలకి ఇచ్చేస్తారు 3 పేర్లు అయితే ఖచ్చితంగా. చూడండి ఎంత బాగున్నాయో కదా, మంచి కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉన్నాయి. ప్రతి డ్రెస్ మీదకి మ్యాచింగ్ పెట్టుకోవచ్చు ఇవన్నీ అయితే. ఇయర్ రింగ్స్ పెట్టుకునే వాళ్ళకి ఇదైతే మంచి కలెక్షన్ అనే చెప్పుకోవచ్చు. ఇవి చూడండి పీకాక్ ఇయర్ రింగ్స్. నాకు ఈ పీకాక్ ఇయర్ రింగ్స్ భలే నచ్చాయి. 150 రూపీస్ అంట. ఇవి కూడా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. మొత్తం శారీస్ మీదకి, ట్రెడిషనల్ అటైర్ మీదకి చాలా సెట్ అవుతాయి.
ఈవెన్ కాస్మెటిక్స్ కూడా చాలా చీప్ రేట్స్ ఉన్నాయి. బట్ ఇవన్నీ బ్రాండ్స్ అయితే అస్సలు కాదు, కానీ బ్రాండ్స్ నేమ్స్ వేసి అమ్ముతున్నారు వీళ్ళు. ఇది ఇంకో షాప్లో చూసాను అనమాట. చూడండి, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి చెప్పాల్స్. మొత్తం ఇవన్నీ 250 రూపాయలకి సేల్ అంటున్నారు, కానీ అడిగితే 150 రూపాయలకి 200కి కూడా ఇస్తారు. మనం బేరం ఆడుకోవాలి, బేరం ఆడుకున్న దాన్ని బట్టి ఏదైనా. ఈ షర్ట్స్ వచ్చేసి 250 రూపాయలంట. ఇవి కొంచెం బాగున్నాయి క్వాలిటీగానే, మనం చూసి ఏరుకొని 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 కొనుక్కోవాలి. ఇవైతే 150 రూపాయలంట షర్ట్స్ ఫర్ మెన్స్. అమ్మాయిలకి ట్రెడిషనల్ వేర్ మొత్తం ఈ సెట్స్ ఉన్నాయి కదా, మొత్తం చున్నీ టాప్ ఇవన్నీ కలిపి 350 రూపాయలంట. ఇంకేం డ్రెస్ వచ్చేసిందిగా. కానీ నేనైతే ఏం కొనలేదు, ఒక జత చెప్పలు అయితే కొన్నాను 200 పెట్టి. ఇంకొక 2 టీ షర్ట్లు అయితే కొన్నాను, Zara అని బ్రాండ్ వేశారు కాబట్టి. సో ఇంకా రిమైనింగ్ అయితే నేను ఏం కొనలేదు, ఎందుకంటే ఇవన్నీ నేను వేసుకోను. ఈ షర్ట్స్ చూడండి, ఈ టాన్ జీన్ ఇవన్నీ కూడా 100 రూపాయలు, 100 రూపాయలు. మొత్తం ఈ షాప్ అంతా 100 రూపాయలే, 100 రూపాయలకి అన్నీ వచ్చేస్తున్నాయి. ఇంకా మీరు బేరం ఆడితే 70 రూపాయలకి కూడా ఇస్తారు, అట్లా ఉంది.
కొంచెం తక్కువ బడ్జెట్లో ట్రెండీగా బట్టలు అయితే ప్లాన్ చేసే వాళ్ళకి ఈ మార్కెట్ అయితే కొంచెం యూజ్ అవుతుంది. రెగ్యులర్ వేర్కి కూడా ఇక్కడ మంచి మంచి కలెక్షనే ఉన్నాయి. ఇవి నోస్ పిన్లు చూడండి, బాగున్నాయి, చాలా బాగున్నాయి, ట్రెండీగా ఉన్నాయి. 10 రూపాయల నుండి 20 రూపాయలు, 30 రూపాయలు అలా చార్జ్ చేస్తున్నారు అంతే. కీచైన్స్ కూడా 30 రూపాయల నుండి 50 రూపాయలు ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడడానికి. ఫార్మల్ షర్ట్స్ 100 రూపాయలు ఉన్నాయి ఇక్కడ. కొంచెం నలిగిపోయినట్టు పాతగా అనిపిస్తున్నాయి, కానీ దగ్గరికి వెళ్ళి చూసుకుంటే కొంచెం బాగానే ఉన్నాయి, పర్వాలేదు. మనం చూస్ చేసుకోవాలి, చూస్ చేసుకొని కొనుక్కోవాలి. చాలా ఓపిక ఉండాలి ఇవి చూసుకొని కొనుక్కోవాలంటే. మనతో ఇంత అయితే అవ్వదు, ఏదో ఆన్లైన్లో వెళ్ళామా లేదంటే మాల్కి వెళ్ళామా కొన్నామా వచ్చామా. బట్ రిమైనింగ్ ఇంకా చాలా మంది ఉంటారు ఇలాంటి Shopping, స్ట్రీట్ షాపింగ్స్ అంటే చాలా ఇష్టపడతారు. ఇవైతే 30 రూపాయలంట, 100కి 4 ఇస్తామంటున్నారు. ఒక చిన్న టాపిక్ భయ్యా, నేనైతే Delhi లో కూడా వ్లాగ్ చేద్దాం అనుకున్నాను. బట్ నాకు అక్కడికి వెళ్ళాక ఎండలకి అసలు ఏమీ నచ్చలేదు. లోటస్ టెంపుల్ కానీ ఇవేమి కూడా బయట నుండి చూసి వచ్చేయడానికి బాగున్నాయి, కానీ లోపలికి వెళ్ళి టైం వేస్ట్. లోపల ఏం లేదు. లోటస్ టెంపుల్కి వెళ్ళాం, అంత లైన్లో నుంచున్నాము, లగేజ్ బయట దింపాలన్నారు, లోపల చెప్పులు కూడా వేసుకురానివ్వలేదు. ఆ ఎండకి ఎంత ఇరిటేషన్ వచ్చింది. లోపలికి వెళ్ళి చూస్తే ఏమన్నా ఉంటుందంటే అక్కడ బెంచ్లు వేసారు తప్ప బెంచ్ల్లో కూర్చోవడం తప్ప ఏం లేదు అక్కడ. డబ్బులు ఉన్న వాళ్ళైతే ఫ్లైట్ తీసుకొని Delhi చేరుకొని Delhi నుండి డైరెక్ట్ మనాలి నైట్ బస్ బుక్ చేసుకొని వెళ్ళిపోండి. డబ్బులు లేని వాళ్ళు అయితే ట్రైన్ ఈవినింగ్ టైంకి దిగేలా పెట్టుకోండి. ఈవినింగ్ వెంటనే మళ్ళీ అటు నుండి అటే మీరు ట్రైన్ తీసుకొని బస్ తీసుకొని మనాలికి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ చూసారా ఇయర్ రింగ్స్ 30 రూపాయలు, ఓన్లీ 30 రూపాయలు. ఇవి ఏవైనా కొనండి 30 రూపాయలే. 100కి 4 పేర్లు కూడా ఇస్తారు కావాలంటే. కొంచెం బేరం ఆడుకోవాలి, ఆడుకున్న దాన్ని బట్టి. నాకైతే ఇక్కడ ఇయర్ రింగ్స్ కలెక్షన్ బాగా నచ్చింది. చూడండి లోకల్ మార్కెట్ అంతా నాలుగు వైపులా ఎలా ఉందో. Sarojini nagar market Delhi.
చాలా మంది రీల్స్లోని వ్లాగ్స్లోని చెప్తున్నారు సరోజినీ నగర్ మార్కెట్కి వచ్చి మీరు మనాలి వెళ్ళే వాళ్ళు Shopping చేసుకోండి, తక్కువ రేట్లకు వస్తాయని. కానీ ఇది ఆఫ్ సీజన్, అంటే ఇప్పుడు నేను ఏప్రిల్ లాస్ట్ వీక్లో వెళ్తున్నాను. ఇక్కడ మొత్తం అసలు ఏం అమ్మట్లేదు, అవి ఓన్లీ సీజన్స్లో మాత్రమే అవుతాయి, అమ్ముతాము అనేసి అంటున్నారు. సో గమ్మున మీరు వెళ్ళి అవి కొనుక్కోవడానికి అని చెప్పి మోసపోకండి. మనాలి వెళ్ళడానికి కావాల్సిన బట్టలు ముందే కొనుక్కొని పెట్టుకోండి, లేకపోతే మనాలిలో కొనుక్కోండి, కాస్ట్ ఎక్కువ.
సో గైస్, ఈ వీడియో మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.